బృందానికి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థులందరికీ ఆశీస్సులు. ఈరోజు
కావచ్చు, అందరి గురువుల చేతిలోనే కదా తయారైంది. గురువుల చేతిలోనే కదా ఒక శిల్పంగా రూపుదిద్దుకున్నారు వాళ్ళు. కానీ గురువు మాత్రం అదే పొజిషన్లో, అదే కుర్చీలో కూర్చుంటారు. కానీ ఎప్పుడు గురువు ఫెయిల్.
మాల మంచి పూల స్వరాలు, బ్రహ్మకమలం పువ్వు లాంటి మా యాదగిరి సారు, కస్తూరి పువ్వు లాంటి సాంబయ్య సారు, పూలు మంచి పూల పరిమళాలు, మాల మంచి పూల స్వరాలు, మల్లె పువ్వు లాంటి మా వెంకట స్వామి సారు, బంతి పువ్వు లాంటి మా శ్రీనివాస్ సారు, పూలు మంచి పూల పరిమళాలు, మాల మంచి పూల స్వరాలు.
ముఖ్యంగా అర్చన మేడంకు ప్రత్యేకంగా అభినందనలు. జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయురాలిగా ఎంపికై ఆ పరిమళం అక్కడ దాకా పోయిన పువ్వు యొక్క పరిమళం మనకి ఇక్కడ తెలిసింది. ఎంత పువ్వుల మీద మంచి చక్కటి మాల, ఒక అక్షరమాల తయారు చేసి అందరి మెడలో వేసేసింది. మరి చాలా ఇక్కడ ఇచ్చే ప్రతి మాట కూడా చాలా విలువైంది. ఎవరు మాట్లాడినా కానీ ఇటు పిల్లలు కావచ్చు, మీకు ముఖ్యంగా వాణిశ్రీ మేడం మాట్లాడుతూ చాలా విషయాలు చెప్తుంది. పర్ఫెక్ట్గా ఎట్లా ఎదగాలి, సంపూర్ణమైన వ్యక్తిగా ఎట్లా ఎదగాలని చాలా విషయాలు చెప్పింది. మా మేడం మాట్లాడుతూ అర్థమైందా? ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అర్థం చేసుకోండి. మేడం పోటీగా మీరు తయారు కావాలి. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు చాలామంది ఎదగాలి. ఎందుకంటే ధారాళంగా మాట్లాడుతూ మిమ్మల్ని కాదు మమ్మల్ని కూడా ఇంగ్లీష్ భాష పట్ల ఉత్తేజితులను చేస్తుంది.
I'm very proud of, నేను చాలా గర్వపడుతున్నాను, మంచి స్టాఫ్ దొరికింది వెల్దుర్తికి అని చెప్పుకోవడానికి. ఎందుకంటే నేను ఇక్కడ 10 సంవత్సరాలు చేసిన కాలంలో ఒక 22 మంది స్టాఫ్ ఉండేవాళ్ళం. ఒక నిబద్ధతతోటి పనిచేస్తూ పిల్లలు చాలా విజయాలు సాధించడం జరిగింది, విజయాలు సాధించడం జరిగింది. మరి ఆ చరిత్ర మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చింది అని, పునరావృతమవుతుందని నాకు అర్థమవుతుంది. ఒక సర్వేపల్లి గురించి మనం రెండు మాటలు చెప్పుకోవాలి. మీరు లాస్ట్ మాట్లాడుతూ బిడ్డ, సర్వేపల్లి గారి గురించి మాట్లాడుతూ బెనారస్ యూనివర్సిటీలో పనిచేసి చాలా గొప్ప పేరు తెచ్చుకున్నాడని చెప్పి మేడం చెప్పింది, వాణిశ్రీ మేడం. అయితే దానికన్నా ముందు మైసూర్ యూనివర్సిటీలో ఆయన ఎటువంటి పిల్లల యొక్క అభిమానాన్ని ఎట్లా పొందిండు అనడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మైసూర్ యూనివర్సిటీలో పనిచేస్తున్న కాలం లోపల బెనారస్ యూనివర్సిటీకి కలకత్తాకు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అయితే బెనారస్ యూనివర్సిటీకి పోతున్నారు అన్న సార్ మీద ఉన్న గౌరవంతో విద్యార్థులందరూ అతన్ని సాగనంపడానికి మేము స్టేషన్ వరకు వస్తాం సార్ అని చెప్పి ఆయన వెంబడి వెళ్ళడం జరిగింది. ఎట్లా వెళ్ళారు? ఒక బండికి అలంకరించే స్థాయికి ఎదగాలి అని చెప్పి కాన్సెప్ట్ తోటి అనుక్షణం ఒక చక్కటి డిసిప్లిన్ తోటి ఉండాలని చెప్పే నినాదం అది. మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తోటి